Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ శ్రీను అయితే చాలా అంటే చాలా బాధపడుతూ గదిలోకి వస్తూ ఉంటాడనమాట. అప్పటికే ఆద్య అయితే నిద్ర పట్టేసి పడుకునేస్తుందనమాట. శ్రీను గదిలోకి వస్తూ ఉంటే అంటే వాళ్ళమ్మ చూపించిన వీడియో ఆద్య ఆద్య మరియు ప్రభాస్ ఇద్దరు రూమ్లో కలిసిండే విషయం విషయం మరియు ఇంకోటి ఏమంటే వాళ్ళమ్మ ఆ ప్రభాస్ గారిని కలవడానికి వెళ్ళింది అనేసి చెప్పిండే మాటలు పదే పదే గుర్తుకొచ్చి చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇంకొకటి ఏమంటే అక్కడ రోడ్లో కూడా ఊరి జనమందరూ ఆద్యదే తప్పు అన్నట్టు మాట్లాడింది మాటలు కూడా గుర్తు తెచ్చుకొని శ్రీను అయితే చాలా అంటే చాలా కుమిలిపోతూ ఉంటాడనమాట. అప్పుడే ఏం చేస్తాడు అంటే శ్రీను ఇక తప్పదన్నట్టు ఒక లెటర్ రాస్తాడనమాట. అమ్మ నువ్వు ఆద్య ఆద్యని ఇంకా రోజు రోజుకి అసహించుకుంటూనే ఉంటావు కా ఉన్నావు కానీ ఆద్యని అర్థం చేసుకోకున్నావు అమ్మ నువ్వు. ఇక ఆద్య కూడా నా మాటలు వినడం లేదు. అంటే మీ ఇద్దరి మధ్యలోన నేను ఇంకా ఎక్కువ నలగడానికి ఇష్టం లేదమ్మా, న నలిగిపోతున్నానమ్మా. కాబట్టి నేను ఇక్కడ ఉండేది పద్ధతి కాదు అనిపిస్తుందమ్మా అనేసి అన్ అంటూ లెటర్ రాస్తూ ఉంటాడనమాట. మరి ఆద్య, నిన్ను నేను ఎంతగానో ప్రేమించాను, నువ్వు కానీ నన్ను కూడా అంతే ప్రేమించావు. కాకపోతే నువ్వు ఏ తప్పు చేయలేదు అనేసి నాకైతే నమ్మకం ఉంది. మరి ఆ ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు అనేసి అడిగితే నీ దగ్గర సమాధానం లేదు. నువ్వు దీనికి మాత్రం సమాధానం చెప్పడం లేదు. అందుకే నేనైతే చాలా అంటే చాలా బాధపడిపోతున్నాను ఆద్య. ఇంకొకటి ఏమి అంటే నీకు నాతో ఏది చెప్పకూడదు అనేసి దాచిపెడుతున్నావో నాకు ఎందువల్ల అనేసి నాకైతే తెలీదు. అందుకనే ఆద్య నేను నీకు నేను సరైన వాడిని కాదేమో అనిపిస్తుంది. అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉన్నాను ఆద్య. ఇక నువ్వు అమెరికాలో ఉంటే చాలా సంతోషంగా ఉంటావు. కాబట్టి ఇక నేను ఇక్కడి నుంచి నా జీవితాన్ని ఇక్కడి నుంచి ముగిచేస్తాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నా జీవితాన్ని నేను ముగిచేస్తాను. నువ్వు అమెరికా వెళ్ళేసి హాయిగా ఉండు, సంతోషంగా ఉండు ఆద్య అనేసి లెటర్ రాసేసి ఇక సెలవు ఆద్య అనేసి అలా లెటర్ రాసేసి లెటర్ అయితే అక్కడ పక్కన పె ఆద్య పడుకునిండే టేబుల్ పక్కన పెడతాడనమాట. పెట్టేసి ఆద్య దగ్గరికి వెళ్ళేసి ఆద్యని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఆద్య నుదుటి మీద కిస్ అయితే చేస్తాడనమాట. అలా ముద్దు పెట్టేసి అక్కడి నుంచి శ్రీను అయితే చాలా అంటే చాలా బాధపడుతూ వెళ్ళిపోతాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.